హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ లొకేషన్ వచ్చేసి చెంగిచెర్ల నుంచి చెర్లపల్లి వెళ్ళే హైవే రోడ్ ఇది. ఈ హైవే రోడ్డుకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఒక ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. ఈ హైవే చూస్తున్నారు కదా, ఇది వరంగల్ హైవేకి కనెక్టివిటీ రోడ్డు. చెంగిచెర్ల నుంచి చెర్లపల్లి వెళ్తుంది ఈ హైవే. ఈ హైవేకి ఆనుకొని ఉన్న రోడ్ అయితే ఉంటుంది, లింక్ రోడ్ ఒకటి. దీనికి జస్ట్ ఒక ఫిఫ్టీ మీటర్స్లోనే ఒక ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. ఆ ప్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేస్ ప్లాట్. ఇక్కడ బేస్మెంట్ కనిపిస్తుంది కదా, చుట్టూ బేస్మెంట్ అయితే కట్టి ఉంటుంది. ఇప్పుడు లింక్ రోడ్కి సెకండ్ బిట్ ఉంటుంది ఈ ప్లాట్. మంచి లొకేషన్లో ఉంటుంది. ఇది లొకేషన్ వచ్చేసి చెంగిచెర్ల. మనకు ప్లాట్ ముందు వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది ఈ ప్లాట్ అయితే. హైవేకి చాలా దగ్గర. ఇది సెమీ కమర్షియల్ అని చెప్పుకోవచ్చు. మనకు ప్లాట్ ముందు అయితే నలభై ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది. ఎదురు కనిపిస్తుంది కదా, అది చెంగిచెర్ల చెర్లపల్లి హైవేకి కనెక్టివిటీ అయిన రోడ్, అది లింక్ రోడ్డు. మంచి లొకేషన్లో ఉంటుంది ఈ ప్లాట్ అయితే. మొత్తం ఈ ప్లాట్ సైజ్ వచ్చేసి two forty four square yards అండి. చాలా బాగుంటుంది. డైమెన్షన్ కూడా ఫార్టీ ఫిఫ్టీ ఫైవ్ ఉంటుంది. దీంట్లో రెండు ప్లాట్లు అయితే చేసుకోవచ్చు. ఎవరైనా కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా కూడా మా బిల్డర్ సైజ్ అని చెప్పొచ్చు. మనకు ప్లాట్ ముందు అయితే ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. హైవేకి చాలా దగ్గర, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ మాత్రమే. నెంబర్ ఆఫ్ బస్సెస్ వెళ్తాయి. ఇక్కడనే చెంగిచెర్ల డిపో కూడా ఉంటుంది చాలా దగ్గరలో. బస్ స్టాండ్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది ఈ ప్లాట్కి అయితే. దీంట్లో రెండు ప్లాట్లు అయితే చేసుకోవచ్చు. ఈ లింక్ రోడ్ వచ్చేసి హైవేకి కనెక్ట్ అవుతుంది డైరెక్ట్. జస్ట్ ఫిఫ్టీ మీటర్స్ మాత్రమే చెంగిచెర్ల నుంచి చెర్లపల్లి వెళ్ళే హైవేకి మాత్రము చాలా దగ్గరలో ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది ఈ ప్లాటు. చాలా తక్కువ ప్రైస్లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ముప్పై ఐదు వేలు గజం చెప్తున్నారు, నెగోషియబుల్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే ఇంకెవరైతే మన గ్రూప్లో జాయిన్ అవ్వలేదో వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఉంటుంది. ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you everyone.